జై శ్రీమన్నారాయణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. మనకు ఎల్లప్పుడూ తోడుండే నిజమైన బంధువులు ఎవరు? చాణక్య నీతిలో చాణక్యుడు దీని గురించి ఏం చెప్పాడో తెలుసుకుందాం. మనిషి జీవితంలో జన్మనిచ్చినటువంటి తల్లి, తండ్రి, తోబుట్టిన అన్నదమ్ములు, జీవితం పంచుకునేటువంటి భార్య, వారసులైనటువంటి కొడుకులు, కూతుళ్ళు, ఇలా ఎందరో బంధువులు తారసపడతారు. కానీ వీటిలో ఏవి శాశ్వతము? జీవితంలో మనల్ని ఎప్పుడూ వెన్నంటినే నిలబెట్టేటువంటి నిజమైనటువంటి బంధువులు ఎవరు? చాణక్యుడు దీనికి సంబంధించి ఒక చిన్న శ్లోకంలో ఎంతో చక్కగా వివరించారు. సత్యం మాత, పితా జ్ఞానం, ధర్మో భ్రాత, దయాసఖ, శాంతి పత్ని, క్షమాపుత్ర, షడతే మమ బాంధవ. అంటే సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయ స్నేహితుడు, శాంతియే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరు గుణాలే మనకి నిజమైనటువంటి బంధువులు. ఇవే మిగిలిన ఉండేటువంటి అసలైనటువంటి నేస్తాలు. ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటి వివరంగా తెలుసుకుందాం. సత్యం మాత అంటే సత్యమే తల్లి. తల్లి తన పిల్లల్ని ఎప్పుడూ ప్రేమతో కాపాడుతుంది. సత్యం కూడా మనల్ని ఎప్పుడూ రక్షిస్తుంది. తల్లి లేనిదే మనం జీవించలేము. అలాగే సత్యం లేనిదే మన విలువ పోతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తల్లి ప్రేమ మారదు. అలాగే సత్యం కూడా ఎప్పుడు ఎన్నటికీ మారదు. జ్ఞానం పిత అంటే జ్ఞానమే తండ్రి. తండ్రి ఎలాగైతే విద్యాబుద్ధులు నేర్పించి జీవించే ఉపాయాలు నేర్పడం ద్వారా సుఖవంతమైనటువంటి జీవితానికి బిడ్డకు మార్గదర్శకుడు అవుతాడో, జ్ఞానం కూడా మనిషికి సంతోషంగా జీవించడం నేర్పుతుంది. మనిషి పురోగతికి మూలం జ్ఞానమే. ధర్మో భ్రాత అంటే ధర్మమే సోదరుడు. సోదరుడు ఎలాగైతే తోబుట్టువులకు ఎప్పుడు అండగా నిలుస్తాడో, తోడుగా ఉండి అభివృద్ధికి బాటలు వేస్తాడో, ధర్మం మనిషి ఇప్పుడు వెంట ఉండి ఆత్మీయతను, అనురాగాన్ని పంచి ధర్మాన్ని పాటించిన వాడికి అమృత ఫలాలను అందిస్తుంది. దయాసఖ అంటే దయయే స్నేహితుడు. దయ మంచి మిత్రుని లాంటిది. మిత్రుని వలె మంచి చెడులను బోధిస్తూ ఉంటుంది. శాంతి పత్ని అంటే శాంతియే భార్య. భార్య సుగుణశీలి అయితే ఆ మనిషి జీవితం పూల పాన్పులాగా ఉంటుంది. అలాగే జీవితంలో శాంతి ఉన్నవాడికి ఇంకా ఏ లోటు ఉండదు. మనసులో శాంతి ఉంటేనే జీవితం సాఫీగా నడుస్తుంది. క్షమాపుత్ర అంటే క్షమాపణే పుత్రుడు వంటి వాడు అనమాట. ఓర్పు ఒక పుత్రునిలాగా ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. పుత్రుడు ఎలాగైతే నరకం నుండి రక్షిస్తాడని నమ్ముతామో, అలాగే ఓర్పు ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితం స్వర్గతుల్యమే. ఈ ఆరు గుణాలే మనకి ఎల్లప్పుడూ తోడుండేటువంటి నిజమైనటువంటి బంధువులు. తెలుసుకున్నారు కదా, చాణక్య నీతిలో చాణక్యుడు మనకు ఎప్పుడూ తోడుండేటువంటి బంధువులు ఏవో ఎంత చక్కగా తెలియచేశారో. చాణక్యుడు చెప్పేది ఏంటంటే, ఒక మనిషి తన జీవితంలో బంధువులు ఎంత ముఖ్యమని అనుకుంటారో అంతకన్నా సత్యం, జ్ఞానం, ధర్మం, దయ, శాంతి, ఓర్పు అనేటువంటి ఆరు గుణాలు కూడా అంతే ముఖ్యమని చెప్తాడు. ఈ గుణాలను ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చేసుకుంటే జీవితంలో ఏ సమస్యకైనా పరిష్కారం అనేటువంటిది దొరుకుతుంది. మరి ఈ చాణక్య నీతి మీకు నచ్చిందా? ఇది నచ్చినట్లుగానైతే మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక జ్ఞానపూరితమైనటువంటి వీడియోలు కావాలంటే మా Hindhu Heritage ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.